ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి రాస్తూ రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం, కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఈరోజు వాగ్దానము యేసుక్రీస్తు ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఈ లోకములో ప్రజలందరూ జీవిస్తూ ఉంటారు, కానీ పరిశుద్ధమైన జీవితాన్ని అందరూ కొనసాగించలేరండి. వారికి ఇష్టమైన జీవితాన్ని అందరూ జీవించగలరు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, కొద్దిమందికి ఈ లోకములో యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు, ఆ సిలువపై ఎందుకు మరణించాడు, ఆ సిలువ కార్యం ద్వారా ఎలాంటి యొక్క రక్షణను విమోచనను మానవ జీవితానికి మనుషులకి ఇది తెలియపరచాలని ఆయన అనుకున్నాడు. దీన్ని అందరికీ అర్థం కాదు, కానీ అర్థమైన వాళ్ళు మటుకి ఖచ్చితంగా రక్షించబడతారండి. ఆ నిత్య జీవానికి వారసులు అవుతారు, గొప్ప ఉన్నతమైన ఆశీర్వాదానికి వాళ్ళు వారసులు అవుతారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే బైబిల్ చెప్తుంది ఏంటంటే, అపోస్తులైనటువంటి పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఆయన దేవునికి వ్యతిరేకే, ప్రభు సేవకి అపోస్తులకి వ్యతిరేకే. కానీ ఆ ఒకరోజు దేవుని ప్రత్యక్షత, ఆ దయ, ఆ కృప, ఆ వాత్సల్యత పౌలు మీదకి వచ్చినప్పుడు, పౌలుకు దేవుడు ప్రత్యక్షపరుచుకున్నప్పుడు ఆయన అన్నీ మారిపోయాడండి. అంటే యేసుక్రీస్తు గురించి ఆయనకు అర్థమైంది. అంతకుముందు ఉగ్రతలో ఉన్నటువంటి సౌలు ఎప్పుడైతే యేసయ్య దయా, కృప, వాత్సల్యత, ఆ ప్రత్యక్షత కలిగిందో ఆ తర్వాత ఉగ్రత నుంచి పౌలు తప్పించబడ్డాడు. పౌలు తప్పించబడటమే కాదండి, ఇలా ఉగ్రతలో ఉన్నారని ఎన్నో ఒక ఖండాలకు కానీ, దేశాలకు కానీ, రాష్ట్రాలకు కానీ, ప్రాంతాలకు కానీ ఆయన వెళ్ళి గొప్ప సువార్తని ప్రకటించాడు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది జీవితాల్లో మరి నిజంగా ఆ యొక్క ఉగ్రత, ఆ భయంకరమైన శ్రమ, శోధన అనేది ఒకటి ఉంది. దాన్ని తప్పించబడాలంటే యేసుక్రీస్తు శిలువ కార్యాన్ని మనకు అర్థమవుతే కానీ మనకు ఆ జీవం, ఆ ఆశీర్వాదం మనకి అర్థమవుతుంది. ఒక మాట చెప్పనివ్వండి, కొద్దిమంది యువకులు కలుసుకొని ప్రతిరోజు కలుసుకునేవాళ్ళు.
గొప్ప విషయం ఏంటంటే వాళ్ళందరూ యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్లే, రక్షణ పొందిన వాళ్లే. వాళ్ళందరూ కూర్చొని యేసు ప్రభు గురించి చాలా విలువైన మాటలు మాట్లాడుకునేవాళ్ళు, సంతోషించేవాళ్ళు, ఆనందించేవాళ్ళు. ఎంతమంది ఉంటే అందులో ఒక యువకుడున్నాడు. అతను చాలా ఎప్పుడు నిరుత్సాహంతో ఉండేవాడు. ఏదో కొదువు ఉన్నట్లుగా, ఏదో బలహీనంగా ఉన్నట్లుగా చాలా వేదనతో ఉండేవాడు. ఒకరోజు తన ఫ్రెండ్స్ అడిగారంట, మేము యేసుక్రీస్తుని బట్టి చాలా సంతోషంగా ఉన్నాము, ఆనందంగా ఉన్నాము, నువ్వేంటి ఇలా ఉన్నావు అని అడిగితే, నేను ఈ ప్రశ్నకి జవాబు చెప్పలేను, అది నాకు తెలియట్లేదు అన్నాడు. అన్నాక తనకెందుకో మానసికంగా బాధ కలిగి ఇంటికెళ్ళి మోకరించి దేవుని దగ్గర ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ఏమని అడిగాడంటే ప్రభుని, ప్రభా, నేను జీవిస్తున్నాను కానీ నువ్వంటే తెలుసుకున్నాను కానీ ఎందుకో తెలియదు నన్ను ఏదో వెంటాడుతున్నట్లుగా ఉంది అని ప్రభు దగ్గర కన్నీరు గార్చి క్షమాపణ అడిగాడంట. అలా యేసు ప్రభు దగ్గర క్షమాపణ అడిగిన వ్యక్తిని ఆ రోజు ఆ దేవుని సన్నిధి పౌలుకి ప్రత్యక్షపరుచుకున్న దేవుడు ఆ వ్యక్తికి ప్రత్యక్షపరుచుకున్నాడు. ప్రత్యక్షపరుచుకున్నాక అతని హృదయమంతా కూడా మారిపోయిందండి. దేవుని శక్తి బలంగా దిగి వచ్చింది. ఆయన కృప, ఆయన సన్నిధి, ఆయన వాత్సల్యత ఆయన మీద దిగి వచ్చింది. ఆయన హృదయం ఎంత ఆహ్లాదకరంగా మార్చబడ్డది, సంతోషంగా మార్చబడ్డది. తనకు అర్థమైంది, నేను ఉగ్రతలో ఉన్నాను, నేను దేవుని సన్నిధి అనుభవించేంత వరకు నాకు ఆ సంతోషం ఉండదు అని అర్థమైంది. ఎప్పుడు అనుభవించారో ఆ ప్రత్యక్షతను అతని జీవితంలో గొప్ప ఆనందం కలిగిందండి. ఈరోజు ఒక మాట చెప్పమంటారా? నీకు ఇల్లు ఉంది, అన్నీ ఉండొచ్చు, ధనం ఉండొచ్చు, మనుషులు ఉండొచ్చు, అందరూ ఉండొచ్చు, కానీ నీ హృదయంలో నెమ్మది లేదండి, సంతోషం లేదు. కానీ బైబిల్ చెప్తుంది, సౌల్లాగా ఆ రోజు ఒకవేళ నువ్వు ఉండి ఉండొచ్చు, లేకపోతే ఒక యువకుల్లో ఒక వ్యక్తిలాగా నువ్వు ఉండి ఉండొచ్చు, కానీ బైబిల్ చెప్తుంది నువ్వు ఒక ఉగ్రతలో ఉన్నావని వెంటాడబడుతున్నావు, కానీ నువ్వు దేవుని సన్నిధికి రా, ప్రార్థన చేసుకో, ప్రభు వైపు తిరుగు. దేవుని వాగ్దానం ఈరోజు అంటున్నాడు, నువ్వు ఇన్ని రోజులు ఆ బాధతో ఉంటే ఈరోజు నువ్వు దేవుని దగ్గర గడుపుతుండగా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను దర్శిస్తున్నాడండి. దేవుని సన్నిధిని తాకుతున్నాడు. పరిశుద్ధాత్ముడు ప్రత్యేకంగా నిన్ను బలపరుస్తున్నాడు. ఈరోజు ఆయన శక్తిని నేను నింపబడబోతున్నావు. వారి జీవితంలో చేసిన దేవుడు, పౌలు జీవితంలో ఆనందాన్ని కలగజేసిన దేవుడు ఉగ్రత నుంచి, ఒక యువకుడి జీవితంలో ఉగ్రత నుంచి ఆనందాన్ని కలగజేసిన దేవుడు, రక్షించిన దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా కలగజేయబోతున్నాడండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు ఎంతమంది వాగ్దానాన్ని నమ్మారో, విశ్వాసం ఉంచారో, చూస్తున్నారో, వింటున్నారో, బిలీవ్ చేశారో, నాయన రిసీవ్ చేసుకున్నారో వారందరి మీదకి నీ ప్రత్యక్షత బలముగా వెళ్ళునుగాక.
ఏ హృదయం మనసు కృంగిపోయి అధైర్యముతో ఎందుకో నా జీవితం ఎలా ఉందని అనుకుంటున్నారో, ఒక ఉగ్రత వాళ్ళని, శిక్ష వాళ్ళని, నరకం వాళ్ళని, పాతాళం వాళ్ళని, అగాధం వాళ్ళని వెంటాడుతుంది. నీ సన్నిధి ఎవరు అనుభవిస్తారో వాళ్లే హృదయంలో ఆనందిస్తారయ్యా. ఈరోజు ఆ ప్రజలకి, ఆ జనులకి, ఈరోజు బిలీవ్ చేసిన వాళ్ళకి, వాళ్ళందరి మీదకి నీ శక్తి, నీ సన్నిధి బలంగా వెలుగు దిగి వచ్చునుగాక. అలాగనే ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారు, దయని కిరీటాన్ని ఇచ్చి వారిని ఆశీర్వదించండి. వివాహ దినాన్ని జరుపుకున్న వారిని ఆశీర్వదించి ఈ సంవత్సరం అంతా మేలుకరంగా వారిని ఆశీర్వదించండి. నీ సిలువ కార్యాన్ని బట్టి ఒక్కొక్క జీవితంలో ఒక అద్భుతమైన కార్యం చేసేందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.